హాయ్ నమస్తే, welcome to my channel. And after long time తర్వాత మీ ముందుకు రావడం అయితే జరిగింది. కొన్ని కారణాల వల్ల వీడియోలు చేయలేకపోయాను. ఇక మీదటి నుంచి వరుస పెట్టి వీడియోలు వస్తూనే ఉంటాయి. చాక్ ఏంటని చూస్తున్నారా? ఏం లేదండి, సరదాగా ఇంట్లో నేను మర్డర్ చేశాను. మర్డర్ అంటే మనిషిని కాదండి, కోడిని. కోడిని నేను చేయలేదండి, సుపారీ ఇచ్చి 220 రూపాయలు సుపారీ ఇచ్చి చికెన్ కొట్టోడితో మర్డర్ చేయించాను. అది ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చాను. సరదాగా చికెన్ కర్రీ అండ్ raagi sangati చేసుకుని తినేద్దాం. అది ఎలా చేయాలో మన స్టైల్లో చేసి చూపిస్తాను. మీరు తప్పకుండా ఈ వీడియో చూడాలి. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇక మొదలెడదామా. ముందుగా ఈ ఉల్లిపాయ మీద ఉన్నటువంటి ఈ తొక్కని తీసి మెంగాలి. మనం వంటగదిలోకి రావడం చాలా రేరు. చేసే చిన్న పనైనా సరే గత్ర మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. అందుకే మనం చాలా రేరుగా ఇటువంటి ప్రదేశాల్లోకి వస్తూ ఉంటాం. కసక్కని రెండు ముక్కలు చేసి కస్ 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 అని చెక్కి అంతే. మనం ఏదైనా సెకండ్లో కోసేస్తామే. మనకి జీవితంలో కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయో తెలుసా? ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు. ఇంట్లో అన్ని గిన్నెలు ఉండగా నేను మట్టి కుండ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానో తెలుసా? సో మట్టి కుండలో వండితే చాలా హెల్దీ అండ్ కర్రీ కూడా బాగా వస్తుంది. అండ్ మనం అనుకున్నట్టు వస్తుంది. మన సేఫ్టీ కోసం అండ్ కర్రీ సేఫ్టీ కోసం అండ్ ఇంట్లో వాళ్ళు తినే వాళ్ళ సేఫ్టీ కోసం కర్రీ బాగుండాలి. సో నాకు మాత్రం నేను రికమెండ్ చేసేది మట్టి కుండ, ఎందుకంటే నాకు మట్టి కుండలోనే బాగా వస్తుంది. సో అది నా కాన్ఫిడెన్స్ లెవెల్. మొదలెడదాం. ఉల్లిపాయలు వేగడానికి దగ్గరగా వచ్చే మనం ఈ టైంలో ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఒక 2 స్పూన్లు, చిన్న స్పూన్ కాబట్టి 2 వేసుకోవాలి. సో ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది అండ్ వేగాలి కదా. సో ఈ గ్యాప్ లో మనం నిన్న ఒకడు మనకి పుట్ట తేనె, సో మనకు ఒకరు పంపించడం అయితే జరిగింది. డైలీ తాగుతానమాట. నాకు తేనె కలుపుకొని తాగడం దేంట్లో ఇష్టం, చాలా ఇష్టం. సో ఇప్పుడు అంత తీరుబాటు లేదు, ఎందుకంటే ఇప్పుడు ఉద్యమం చేస్తున్నాం కాబట్టి వంటగదిలో. డైరెక్ట్గా ఒక స్పూన్ తేనె చాలా మంచిదండి. ఎందుకు మంచిదంటే చాలా మంది దీన్ని అవాయిడ్ చేస్తారు, కానీ చాలా మంచిది. సో తేనెలో చాలా రకాలు ఉంటాయి, 2 రకాలు ఉంటాయి. ఇది పుట్ట తేనె, ఇది చాలా ఔషధాలు కలిగినటువంటి, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నానా? అవును, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఔషధాలు కలిగినటువంటి ఆయుర్వేదం మంచిది. అండ్ ఎర్లీ మార్నింగ్ మీరు వేడి నీటిలో కలుపుకుని తాగినా కానీ కఫం సమస్య ఉన్న వాళ్ళకి, గొంతు సమస్య ఉన్న వాళ్ళకి చాలా మంచిది అనమాట. సో తేనె డైలీ ఒక్క స్పూన్ తాగినంత మాత్రాన షుగర్లో ఏం వచ్చి చచ్చిపోరు. మంచిది, ట్రై చేయండి. కల్తీ తేనెలు దొరుకుతూ ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టి జెన్యున్ పర్సన్స్ ఎవరుంటే ట్రస్ట్ చేయాలనిపిస్తే వాళ్ళ దగ్గర తీసుకోండి అంటే చెక్ చేసుకోండి, మంచి తేనె కొనుక్కోండి. డైలీ ఎవరైనా వాడచ్చు. మీకు తేనె ఒరిజినల్ తేనె కావాలంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ నేను దానికి సంబంధించినటువంటి నెంబర్స్ అయితే నేను మీకు ఇస్తాను, కావాలంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు. సో ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి అనమాట. ఇప్పుడు మనం టమాటాలు అనే సబ్జెక్ట్ ఒకటి ఉంది కదా, దీన్ని అలాగా గరిటెతో స్మూత్ గా సున్నితంగా తిప్పుకోవాలి. ఎలా ఉన్నారు అందరూ? అండ్ చాలా రోజులు అవుతుంది మీ అందరితో నేను మాట్లాడి మీ ముందుకు ఒక వీడియోతో వచ్చి. అండ్ బాగున్నారా? అండ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉల్లిపాయలు అండ్ టమాటాలు కూడా వేగిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మన ఫేవరెట్ ఐటమ్ దీంట్లో మిక్స్ చేయబోతున్నాం. మన కోసం ఎటువంటి స్వార్థం లేకుండా ప్రాణాలు అర్పించేటువంటి మన ప్రాణదాత, ఈరోజు యుద్ధంలో నాకు నా కడుపుకి జరిగినటువంటి యుద్ధంలో బలైపోయినటువంటి ఈ దాతని ఇందులో మిక్స్ చేస్తున్నాం. సో అలా నెమ్మదిగా వేసుకుని, చికెన్ వండినప్పుడు చాలా శ్రద్ధగా ఉండాలి అండ్ చాలా ఓపికగా ఉండాలి. సో ఎలా పడితే అలాగా ఉండకూడదు. This is దీన్ని కూడా వేసి మిక్స్ చేసి మొత్తం ఉల్లిపాయలతో సహా మొత్తం కింద నుంచి ఇలా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టేసాం అనుకోండి, ఒక 10 మినిట్స్ అలా వదిలామంటే అది బాగా నీట్గా ఉడుకుతుంది అన్నమాట. సో 10 మినిట్స్ అయితే అయిపోతుంది. అండ్ అయిపోయిన తర్వాత నేను కారం వేయలేదు, ఏమీ లేదు, కానీ వాటర్ అయితే వచ్చింది చూడండి, దగ్గరగా వాటర్ అయితే వచ్చింది. ఎక్కువ తిప్పకూడదు. నేను కారం వేయలేదు, ఏమీ లేదు. కారాన్ని అయితే మిక్స్ అయిపోతున్నాం. ఒక 3 స్పూన్లు కారం వేసాను. లైట్గా తిప్పుకోవాలన్నమాట, ఎందుకంటే పీసులు విడిపోతాయి. మనం దీన్ని ఇలా మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ వెయిట్. 10 మినిట్స్ అవుతుంది కదా, మనం పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు పైన ఉన్నటువంటి వెన్నను అలా తీసేసి 1 స్పూన్ అండ్ 2 స్పూన్లు వేసుకున్నాను. మన గ్రేవీగా థిక్గా మంచి బాగా వస్తుంది. ఇప్పుడు ఫైనల్ వాటర్ మిక్సింగ్. ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. అండ్ చూసారు కదా, ఆల్మోస్ట్ ఏంటి మొత్తానికి ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఫ్రెష్గా కొత్తిమీరని అయితే అలా జల్లుకుని అలా సిమ్లో పెట్టి ఒక్క 5 మినిట్స్ మూతగాని పెట్టేస్తే పిచ్చెక్కిపోతుంది కూర.
కర్రీ అయితే అయిపోయింది. ఇంక మనం కట్టేవచ్చు. మనం అనుకున్నట్టే సూపర్గా వచ్చిందనమాట.
సో రాగి ముద్ద అయితే స్టార్ట్ అయింది. దీన్ని ఇలా మనం బౌల్ కింద పెట్టుకుని, వేడిగా వచ్చింది కదా, కాలిపోతుంది. చికెన్ కర్రీని అందులో వేసుకుని దాన్ని ఇలా కలుపుకుని ఫైనల్గా రెడీ అయిపోయింది. అండ్ వేడి వేడిగా ఉంది. దీన్ని ఇలా కలుపుకుని అబ్బా అదిరిపోయింది. అందులో ఒక ఆనియన్ ఉంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలా చూడకండి, మీకు కూడా ఎప్పుడో రోజు పంపిస్తాను. అండ్ మన వీడియో ఓపికగా చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you. And like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Last bye.